మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక కీలక అడుగు వేశారు. బాబు సర్కార్ మీద భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రానికి ఫిర్యాదు చేశారు. అంటే ఒక రకంగా ఇక్కడ ఇప్పటికే చాలా వరకు మీడియా సమావేశాలు పెట్టి కూటమి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు కాస్తంత దూకుడు పెంచారని చెప్పాలి. ఏపీలో బీజేపీ కూడా భాగస్వామ్యంగా ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం మీద మొదటిసారి కేంద్రంలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి వైసీపీ ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు ఎంచుకోవడం అనేదే ఇక్కడ కీలకమైన అంశం. ఏపీలోని పోలీస్ అధికారుల పనితీరు మీద రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో నిప్పులు జరిగారు. అదే సమయంలో తమ హయాంలో పనిచేసిన అధికారుల విషయంలో కూటమి ప్రభుత్వం దారుణంగా వ్యవహరిస్తోంది అనేది, వారందరికీ పోస్టింగ్లు ఇవ్వకుండా ఖాళీగా ఉంచింది అనే ఆరోపణలు గుప్పించారు. ఒక యువ ఐపీఎస్ అధికారి ఏకంగా తన ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోయారు అని కూడా ఆయన అన్నారు. ఇవే ఇప్పుడు ఇవే ఆరోపణలతో ఏపీలో ఏం జరుగుతుందో అనేది కేంద్ర పెద్దలకు వైసీపీ తెలియజేసిందట. ఎంపీ గురుమూర్తి ఈ మేరకు అన్ని వివరాలతో కూడా రాష్ట్రపతి, అలాగే ప్రధాని, కేంద్ర హోంమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు ఒక లేఖ రాశారు. ఆ లేఖ ప్రతులను ఏపీ గవర్నర్ అలాగే డీజీపీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కూడా పంపించారు. ఈ లేఖలో ఏముంది అంటే, రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారం చేపట్టిన టీడీపీ ప్రభుత్వం ఆనాటి నుంచి ఏకంగా నూట తొంభై తొమ్మిది మంది పోలీసు అధికారులకు ఎలాంటి పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిటింగ్లో ఉంచింది అనేది గురుమూర్తి గారు చేసిన ప్రధాన ఆరోపణ. అంతేకాదు, వారికి ఇప్పటి వరకు అంటే గడిచిన పన్నెండు నెలలుగా జీతాలు కూడా చెల్లించలేదు అనేది ఆయన గుర్తు చేశారు. ఈ మొత్తం నూట తొంభై తొమ్మిది మంది పోలీసు అధికారుల్లో నలుగురు ఐపీఎస్ అధికారులు, మరో నలుగురు నాన్ క్యాడర్ ఎస్పీలు, ఇరవై ఏడు మంది అడిషనల్ ఎస్పీలు, నలభై రెండు మంది డిఎస్పీలు, నూట పంతొమ్మిది మంది సివిల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు అనేది కూడా ఆ లేఖలో కీలకమైన అంశం. వీళ్ళందరినీ డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేస్తూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇలా ఏడాదిగా వీరిని ఏ పని కూడా చూపించకుండా పక్కన పెట్టారట. అది ఆ విషయం ఆ లేఖలో రాశారు ఎంపీ గురుమూర్తి. అలాగే వీళ్ళకి జీతాలు కూడా సరిగ్గా చెల్లించట్లేదట. జీతాలు చెల్లించకపోవడం అనేది రాజ్యాంగంలోని ఆర్టికల్స్ పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటికి విరుద్ధం అని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇవి క్షేత్రస్థాయి బందోబస్తుకు నాన్ పోస్టెడ్ పోలీసులను వినియోగిస్తారు అని ఆయన చెప్పారు. అయితే వీరికి ఎలాంటి అలవెన్స్లు, రవాణా ఖర్చులు చెల్లించకపోవడంతో అంటే టీఏడీఎల్ కూడా ఇవ్వట్లేదట. సొంత డబ్బులు పెట్టుకునే వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఇతర రాష్ట్రాల నుంచి అధికారులను కావాలని ఏపీ ప్రభుత్వం కోరుతుంది. మరి వందలాదిగా ఉన్న పోలీసు అధికారులు ఇలా వెయిటింగ్లో ఉంచడం ఏ మేరకు సమంజసం అనేదే ఇక్కడ కీలకమైన అంశం. ఇవన్నీ ఆ లేఖలు అయితే పొందుపరిచారు. అటు హోంశాఖకు, అలాగే సుప్రీం చీఫ్ జస్టిస్కు, అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా, ప్రధానికి కూడా ఆ లేఖ అయితే రాశారట. ఇప్పుడు కేంద్రం ఎలా స్పందిస్తుంది ఈ విషయంలో అనేది చూడాలి.